బుల్లితెరపై విజయ్ దేవరకొండ నటించిన Geetha Govindam మొదటిసారి ఇరవై టీఆర్పీ రేటింగ్ను సాధించగా మళ్లీ రెండోసారి వేసినప్పుడు పదిహేడు రేటింగ్ను సాధించింది. కానీ ఆ రికార్డుని ఎన్టీఆర్ అందుకోలేకపోయాడు. ఎన్టీఆర్ నటించిన అరవింద సమేత వీరరాఘవ చిత్రాన్ని ప్రముఖ ఛానల్ అయిన జీ తెలుగు ప్రసారం చేసింది. అయితే ఆ సినిమాని చూడటానికి బుల్లితెర ప్రేక్షకులు పెద్దగా ఆసక్తి చూపించలేదు. దాంతో కేవలం పదమూడు పాయింట్ ఏడు రేటింగ్ మాత్రమే వచ్చింది. అరవింద సమేత చిత్రం గురించి ప్రచారం సాగినప్పటికీ ఈ చిత్రాన్ని చూడడానికి ఎందుకో ప్రేక్షకులు అంతగా ఆసక్తి చూపించలేదు. దాంతో ఎన్టీఆర్ విజయ్ దేవరకొండ రికార్డుని టచ్ చేయలేకపోయాడు. Geetha Govindam రెండోసారి వేసినప్పుడు కూడా మంచి రేటింగ్ వచ్చింది. కానీ అరవింద సమేతకు మొదటిసారే ఇంత దారుణమైన రేటింగ్ రావడంతో కంగు తిన్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్, అలాగే చిత్ర యూనిట్. త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన అరవింద సమేత చిత్రం ఎన్టీఆర్ కు నటుడిగా మంచి పేరు తెచ్చిపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ను వెంటనే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.